రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఆధ్వర్యంలో ఈ జెడ్పిహెచ్ఎస్ పిప్రి గ్రామం నందు రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఆధ్వర్యంలో మా ప్రెసిడెంట్ స్పాన్సర్గా నేడు చైర్ల వితరణ కార్యక్రమం జరిగింది. ఇక్కడ మనకు ఈ స్కూల్కు మనకు అవసరం ఉన్నదని తెలియగానే మా యొక్క senior Rotary member, past president Raj Kumar Agarwal స్పందించి దీన్ని స్పాన్సర్గా చేయడం జరిగింది. ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ జెడ్పిహెచ్ఎస్ మన పిప్రి హై స్కూల్ మా యొక్క సీనియర్ రోటరీ మెంబర్ పుష్పకర గ్రామం, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి మా senior past president Praveen Pawar, senior member Damodar, అదేవిధంగా సెక్రటరీ తులసి కుమార్, పాఠశాల ప్రధానోపాధ్యాయులు విశ్వనాథ్ సార్, అదేవిధంగా మాకు పరిచయం ఉన్నటువంటి ఆనంద్ సార్ కానీ, గోపాల్ సార్, ఇతర ప్రతి అధ్యాపకులందరికీ కూడా పేరు పేరున ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. Thank you very much.
నమస్కారం సార్. ఈ కుర్చీల వితరణ కార్యక్రమం సందర్భంగా మన పాఠశాలకు విచ్చేసిన రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ మన గోపి సార్ గారికి, తర్వాత సెక్రటరీ తులసి, తర్వాత సభ్యులు ప్రవీణ్ సార్, పుష్పాకర్ సార్ అండ్ దాము, ఇంకా మా పాఠశాల బృందం అందరికీ కూడా గుడ్ ఆఫ్టర్నూన్. మాకు ఈ రోటరీ క్లబ్ ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటుంది, సమాజ సేవ కార్యక్రమాలు. అయితే మాకు ప్రాధాన్యతనిచ్చి, మా స్కూల్ ప్రాధాన్యత ఇచ్చి మాకు ఈ 10 కుర్చీలు అందజేసిన ప్రెసిడెంట్ అండ్ సెక్రటరీ గారికి మేము ఎప్పుడు కూడా అంటే కృతజ్ఞతగా ఉంటామని తెలియజేస్తూ, ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని, చేస్తారని ఆశిస్తూ, thank you very much sir.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పిప్రికి రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ వాళ్ళు మనకి 10 కుర్చీలు మనకి అడిగిన వెంటనే మరి వితరణ చేయడం జరిగింది. వారికి పాఠశాల తరఫున చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి సమాజ సేవలో భాగంగా అనేక పాఠశాలకి సామగ్రులు అందజేస్తూ మనకి సేవ చేస్తున్నటువంటి రోటరీ క్లబ్ వాళ్ళకి, ఆర్మూర్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నమస్కారం.